రామారెడ్డి మండలం జెడ్పిటిసి ఫ్లోర్ లీడర్ నారెడ్డి మోహన్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నారెడ్డి మోహన్ రెడ్డి, మాజీ సర్పంచ్ గిరెడ్డి మహేందర్ రెడ్డి మాట్లాడారు. రామారెడ్డి మండలం సగం kamareddy నియోజకవర్గానికి, సగం గ్రామాలు ఎల్లారెడ్డి నియోజకవర్గానికి ఉండటంతో ఎల్లారెడ్డి నియోజకవర్గానికి వచ్చే 10 గ్రామాల ప్రజలు ఎల్లారెడ్డి వెళ్లాలంటే చాలా ఇబ్బందులకు గురవుతున్నారని, ఏ చిన్న సమస్య వచ్చినా ఎల్లారెడ్డి నియోజకవర్గం వెళ్లాలంటే 50 కిలోమీటర్లు వస్తుందని అన్నారు. kamareddy నియోజకవర్గంలో కలిసినట్టయితే రామారెడ్డి మండలంలో 10 గ్రామాలు రంగంపేట, గొల్లపల్లి, పోసానిపేట, మోషంపూరు, గిద్ద, గూగుల్ తాండా, రామారెడ్డి, ఈసన్నపల్లి, కన్నాపూరు, కన్నాపూర్ తండా గ్రామాల ప్రజలకు, విద్యార్థులకు, మేధావులకు అందరికీ అందుబాటులో ఉంటుందని చెప్పి kamareddy వెళ్లాలంటేనే మనకు 10 కిలోమీటర్లు మాత్రమే వస్తుందని, ఇది మా కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడడం లేదని, దీనిపైన అన్ని పార్టీలను కలుపుకుని ఒక నిర్ణయానికి వచ్చి ఐక్య కార్యాచరణ కమిటీ చేసుకుని వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లలో మనకు మద్దతు ఇచ్చే పార్టీకి మన సత్తా ఏంటో చూపించాలని, ఏ పార్టీ అయితే రామారెడ్డి మండలం kamareddy నియోజకవర్గంలో కలిపిన వారికి మా మద్దతు ఉంటుందని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంబాయి ప్రసాద్, లక్ష్మీరాజ్యం, రవి, నరసింహులు, భిక్షపతి పాల్గొన్నారు.
5 కిలోమీటర్లు మున్సిపల్ పరిధి మా గ్రామాలు. అదే ఎల్లారెడ్డి నియోజకవర్గం కిరణానికి వెళ్ళాలంటే 50 నుండి 60 కిలోమీటర్లు ఒక రోజు పోయినా మరి అక్కడ చాలా ఇబ్బంది అవుతుంది ప్రజలు. కావున ఇప్పుడు రానున్న ఎంపీ ఎలక్షన్లో దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఈ రోజు అంటుండొచ్చు, ఈ రోజు జ్ఞాపకం వచ్చిందని కొందరు నాయకులు మమ్మల్ని ప్రశ్నించి మేము ఎప్పటి నుండో పోరాడుతున్నాం, ఇది చెప్పడం జరుగుతుంది. కానీ ఏంటంటే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎంపీ ఎలక్షన్లో దృష్టిలో ఉంటే ఎలక్షన్ కమిషన్ దృష్టిలో పడుతుంది కాబట్టి ఆ ఉద్దేశంతో మనం ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనికి పార్టీలకు అతీతంగా ఒక జేఏసీగా ఏర్పడి మన రామారెడ్డిలో గల గ్రామాలని ఎల్లారెడ్డిలో ఉన్న గ్రామాలను kamareddyలో కలపాలని చెప్పి ఒక జేఏసీగా ఏర్పడి మనం ఒక ఉద్యమం లెక్క చేస్తే బాగుంటుందని చెప్పి ప్రతి పార్టీకి, ప్రతి కుల సంఘాలకు, ప్రజా యువజన సంఘాలకు, ప్రతి ఒక్క వీళ్ళకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు గిరెడ్డి మహేందర్ రెడ్డి. పార్టీలకు అతీతంగా చేస్తే బాగుంటుందని నా యొక్క మనవి. ఇంకోటి ఒక ఉదాహరణ చెప్తా. ఎల్లారెడ్డి kamareddy నుండి మున్సిపల్ పరిధిలో వడ్లూరు ఎల్లారెడ్డి అక్కడికి వెళ్ళే డాంబర్ రోడ్డు శాంక్షన్ రావడం జరిగింది గత ప్రభుత్వంలో. కానీ ఇప్పటి వరకు
పార్టీల నాయకులు, మేధావులు, విద్యార్థులు మరియు మహిళలు, ప్రతి ఒక్క ఉద్యోగులు కూడా అందరూ కూడా దీన్ని మా విన్నపాన్ని విన్నవించి మీరు మాకు మద్దతు ఇచ్చినట్టయితే రాబో ఎలక్షన్లలో మనం మన మండలాన్ని kamareddy కాన్సే విధంగా కొట్లాడదాం. మీ అందరి సహకారం ఉండాలి. మరియు పత్రిక మీద తెలియదేమనగా మీరు ప్రతి ఒక్క విషయం గమనించండి. ఇప్పుడు ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ మనకు 100 కిలోమీటర్లు దగ్గర దగ్గర ఉంటుంది. కావున మన ఏ నాయకుడు కూడా మరి ఓటర్ లిస్టులో చూసుకున్నట్టయితే ఈ 10,000 ఓట్లకు ఎందుకు రావాలని వీళ్ళు అనుకుంటున్నారు, ఈ 10,000 ఎందుకు డెవలప్ చేయాలని వీళ్ళు అనుకుంటున్నారు. అదే ఏ రాష్ట్రం అయితే పెద్దగా ఉందో నిధులు వచ్చినట్టు మనం కూడా మన రామారెడ్డి మండలాన్ని kamareddy కాన్స్టిట్యున్సీ అంటే డెవలప్ అవుతుందని కోరుకుంటూ ఈ ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు ఇంటింటా చర్చించి ఈ ఉద్యమంలోకి తీసుకుపోయి రేపు పొద్దున kamareddy కాన్స్టిట్యూన్సీ కదిలేదాకా మేము నిద్రపోమని తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క విద్యార్థులు కానీ, మహిళలు కానీ, ఉద్యోగస్తులు, మేధావులు, మరియు కవులు మరియు పత్రికా మిత్రులు అందరూ సహకరించి రామారెడ్డిలో ఉన్నటువంటి రామారెడ్డి ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి విలేజ్లను kamareddy కాన్స్టిట్యూన్సీ విలీనం చేసేదాకా ఈ పోరాటం ఆగదని తెలియజేస్తున్నాం. అందరూ కూడా రాజకీయ నాయకులు కానీ, ప్రతి ఒక్క పార్టీ నాయకులు కానీ అన్యథా భావించవద్దు. త్వరలో మనం అందరం.